హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm chandrababu naidu గారు పదిహేను వందల రూపాయలు అనేది ప్రతి నెల కూడా మహిళలకైతే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది కదండి. దానికి సంబంధించి కూడా దానికి సంబంధించి మనకైతే ఇప్పుడు మళ్ళీ కూడా కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజున ప్రతి ఒక్క ఖాతాల్లోకి, మహిళల ఖాతాల్లోకి పదిహేను వందల రూపాయలు అనేది పడతాయని చెప్పేసి మనకు ఇంతకు ముందే ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్ అనేది ఇప్పుడు మనకు చేంజ్ అయితే చేశారండి. అక్టోబర్ రెండో తేదీన మనకు గాంధీ జయంతి సందర్భంగా అయితే దీనికి సంబంధించి నియామకాలు అయితే జారీ చేయడం లేదండి. దీనికైతే డేట్ అనేది మార్చడం అయితే జరిగింది. సో అయితే మనకు దీనికి సంబంధించి పదిహేను వందల రూపాయలు అనేది మహిళలకు ఎప్పటి నుంచి ఇస్తారు, మరి డేట్ అనేది ఎందుకు మార్చారు అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా మహిళలు కనుక చూస్తున్నట్లయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ఇదైతే వర్తిస్తుంది అన్నమాట. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm chandrababu naidu గారు ఆర్థిక సహాయంగా పేద మహిళలకందరికీ కూడా, పేదలు ఉన్నటువంటి S C, S T, B C, O C, minority కులాల వాళ్ళకి, సో ఈ కులాలకు సంబంధించి పేద మహిళలకందరికీ కూడా cm chandrababu naidu గారు సో వాళ్ళకి సంబంధించి ఇంట్లోకి ఉప్పు పప్పులు ఖర్చులకు అని చెప్పి, సో వాటి కోసం అని చెప్పి మనకు మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయలు అయితే cm chandrababu naidu గారు ప్రతి నెల కూడా ఇస్తామని చెప్పారు. దీనికి సంబంధించి లాస్ట్ టైం అయితే మనకు ఒక అప్డేట్ అయితే పంపించారు. ఏంటంటే అక్టోబర్ రెండు గాంధీ జయంతి ఈ సందర్భంగా ప్రతి మహిళ ఖాతాల్లో కూడా ఆ డబ్బులు అయితే జమ చేస్తామని అయితే చెప్పారు. అయితే అదైతే మనకు డేట్ అనేది క్యాన్సిల్ అయింది. ఎందుకు క్యాన్సిల్ అయిందని చూసుకున్నట్లయితే దీని గురించి అయితే ప్రభుత్వం అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ప్రతి మహిళకి కూడా పదిహేను వందలు కదా, సో పదిహేను వందలు పన్నెండు నెలలకు చూసుకుంటే మనకు పద్దెనిమిది వేల రూపాయలు అయితే అవుతుంది. ప్రతి నెల కూడా వాళ్ళకి ఫండ్స్ అనేది అకౌంట్లో వేయడం కంటే ఒకేసారి ఈ పద్దెనిమిది వేలు అనేది మహిళల ఖాతాల్లోకి వేయాలని చెప్పేసి దీని గురించి ప్రభుత్వం అయితే డిస్కషన్లో ఉందన్నమాట. సో అందుకని చెప్పి అక్టోబర్ రెండో తారీఖున ఈ లోపలే మీకు అక్టోబర్ లోపలే అందరి దగ్గరికి వచ్చి సచివాలయం వాళ్ళు మీకు సంబంధించిన Aadhaar card, ration card, bank book, income, caste ఈ సర్టిఫికేట్లన్నీ తీసుకొని దానికి ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఈకేవైసీ అనేది తంబ అనేది పెట్టించుకొని దీనికైతే అప్లై చేస్తామనేది చెప్పారు. అయితే ఈ పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఒకేసారి అంటే మనకు వైఎస్ఆర్ చేయూత గత ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ఆర్ చేయూత నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల ఉన్నటువంటి మహిళలందరికీ కూడా నలభై ఐదు వేలు వయసున్న వాళ్ళకి ఇస్తున్నారు కదండి, పద్దెనిమిది వేల ఏడు వందల యాభై. సో అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడు మనకు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా నెలకి పదిహేను వందలు కాకుండా పద్దెనిమిది వేల రూపాయలు అనేది సంవత్సరానికి ఒకేసారి వేసేస్తే ఏ ఇబ్బంది ఉండదు కదా. ప్రతి నెల కూడా ఎందుకు దీని గురించి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. అయితే మనకు మ్యారేజ్ కాని వాళ్ళకైతే ఇవ్వరంటండి. కేవలం మ్యారేజ్ అయ్యి పద్దెనిమిది సంవత్సరాలు నిండి అరవై సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా వాళ్ళకి పెన్షన్దారులు కూడా వస్తుంది. అయితే పెన్షన్ అనేది పదివేలు కంటే ఎక్కువగా వచ్చే వాళ్ళకైతే రాదండి. పదివేలు లోపల వచ్చే పెన్షన్లకి అంటే మామూలు పెన్షన్దారులు ఉన్నారు కదా, నాలుగు వేల రూపాయలు వాళ్ళకైతే వస్తుంది. ఆరు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది కదా, వాళ్ళకి కూడా వస్తుందండి. ఇంకా దీర్ఘకాలిక వ్యాధులు వాళ్ళు పూర్తిగా హ్యాండిక్యాపర్స్, సో వాళ్ళకి వచ్చేసి పదిహేను వేల రూపాయలు కదా, వాళ్ళకైతే రాదనైతే మనకు ప్రభుత్వం ఆల్రెడీ చెప్పింది. కాబట్టి మ్యారేజ్ కాకుండా ఉండే వాళ్ళకైతే రాదండి. సో లాస్ట్ టైం అప్డేట్ వచ్చినప్పుడు మ్యారేజ్ కాకపోయినా సరే పదిహేను వందలు ఇస్తారని చెప్పారు కదా. సో మ్యారేజ్ కాకపోతే వాళ్ళని మహిళలు అన్నారు కదండి, కేవలం స్త్రీలు పురుషులనే అంటారు, గర్ల్స్ are boys అంటారు. సో వాళ్ళని మ్యారేజ్ కాకపోతే మహిళలు అన్నారు కదా. సో మనకు chandrababu naidu గారు మేనిఫెస్టోలో చెప్పింది ఏంటి, మహిళలకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకైతే ఇస్తామని చెప్పారు. కాబట్టి మ్యారేజ్ కాని వాళ్ళకి కాదు, ఒక్క రేషన్ కార్డులో ఇద్దరు మహిళలు మ్యారేజ్ అయిపోయినా సరే ఒక్క రేషన్ కార్డులో ఇద్దరికి ఇస్తారు. ఒక రేషన్ కార్డులో ముగ్గురున్న నలుగురున్న ఎంత మంది అయినా సరే మ్యారేజ్ కనుక అయ్యుంటే వాళ్ళకైతే ఇస్తారండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. అయితే ఎప్పుడు ఇస్తారు ఏంటనేది చెప్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ అలాగే మీకు త్వరలోనే మీ ఇంటి వద్దకు సచివాలయం సిబ్బంది అలాగే మండల ఆఫీస్ సిబ్బందులు అయితే వచ్చి మిమ్మల్ని గురించి మీ స్టేటస్ వెరిఫికేషన్ అనేది చేస్తారు. మీరు ఎలిజిబుల్లా కాదని చెప్పేసి వాళ్ళే చెప్తారన్నమాట. అయితే మీరు ఎలిజిబిలిటీ కాదు అని తెలుసుకోవాలి అనుకుంటే మీకైతే ఫోర్ వీలర్ అనేది ఉండకూడదు, నాలుగు చక్రాల వాహనాలు అయితే ఉండకూడదు, గవర్నమెంట్ ఉద్యోగం అనేది మీకు కానీ మీ రేషన్ కార్డులో ఉన్న వాళ్ళకి కానీ ఎవరికి కూడా గవర్నమెంట్కు సంబంధించిన ఉద్యోగము, గవర్నమెంట్కి సంబంధించిన పెన్షను ఇవన్నీ కూడా వస్తుండకూడదు. అలాగే మీకు పంట పొలాలు ఐదు ఎకరాల కంటే ఎక్కువగా ఉండకూడదు. ఇదన్నమాట దీనికి సంబంధించిన షరతులు. ఇంకా ఎలాంటి ప్రాబ్లం లేదండి, మిగతా వాళ్ళకి అందరికీ కూడా వస్తుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే మనకు ప్రభుత్వం మనకు ప్రభుత్వం చెప్పిన అప్డేటు కేవలం తెల్ల రేషన్ కార్డు కలిగిన వారికి మాత్రమే.
తెల్ల రేషన్ కార్డు కలిగిన వారికి మాత్రమేనండి. ఇంకా మామూలుగా పింకు అది ఇది ఉంటారు కదా, వాళ్ళకి ఎవరికి రాదు. కేవలం తెల్ల రేషన్ కార్డు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఇస్తామని చెప్పేసి నియామకాలు అయితే జారీ చేశారు. సో అయితే ఈ డబ్బులు ఎప్పటి నుంచి ఇస్తారు అని చూసుకున్నట్లయితే మహిళల ఖాతాలోకి దసరా కానుక దసరా కానుకగా సో ఈ డబ్బులైతే ఇస్తామని అయితే చెప్పేసి chandrababu naidu గారు నియామకాలు అయితే జారీ చేశారు. కేవలం తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే ఇస్తారండి. మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, తెల్ల రేషన్ కార్డు అంటే వాళ్ళ పేదలు, పేద మహిళలకు మాత్రమే అన్నమాట. ఏ కులానికైనా పేదలకి తెల్ల రేషన్ కార్డు ఎవరికి ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఇస్తారు. దసరా ఇవి ఇప్పుడు వస్తుంది కదండి, దసరా అక్టోబర్ నెలలో, ఈ నెలలో వచ్చే దసరా సందర్భంగా మహిళల ప్రతి ఖాతాలోకైతే డబ్బులైతే పడతాయి. ఇంకా కేవలం ఐదు రోజుల్లోనే మీ ఇంటికైతే అధికారులు వచ్చి మీ దగ్గర వెరిఫికేషన్ అనేది చేస్తారండి. మీ ఆధార్ వెరిఫికేషన్ అనేది చేస్తారు. సో అయితే వీరికి ఎంతమంది పిల్లలు ఉన్నారు, వీరికి కార్లు ఉన్నాయా, బస్సులు ఉన్నాయా, లారీలు ఉన్నాయా, ఇంకా పొలాలు ఎంత ఉన్నాయి, ఆస్తులు ఎంత ఉన్నాయి, ఆస్తులు ఉన్న వాళ్ళకి డబ్బున్న వాళ్ళకి ఎవరికి కూడా ఇవ్వరండి. ఏమీ లేనటువంటి పేదవాళ్ళకు మాత్రమే, సో వాళ్ళ తెల్ల రేషన్ కార్డు కలిగిన వారికి మాత్రమే ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పేసింది. ఇదన్నమాట. సో మనకు ఆల్రెడీ రెండవ తేదీన ఈ డబ్బులు అయితే పడుండాల్సింది. ఈ పద్దెనిమిది వేలు ఇద్దామా పదిహేను వందలు ఇద్దామా అని చెప్పి ఈ డిస్కషన్ అనేది జరుగుతుంది. సో దీని కారణంగా ఈ నేపథ్యంలో మనకు ఈ కారణంగానే మనకు డబ్బులు అయితే ఆపారు. అంతేకాని పదిహేను వందలు వేసారనుకోండి, ప్రతి నెల కూడా మీకు పెన్షన్ అనేది పెన్షన్దారులకు ఏ విధంగా అయితే చేతికొచ్చి ఇచ్చేస్తున్నారో అదే విధంగా ప్రతి ఒకటో తారీఖు కూడా పదిహేను వందల రూపాయలు అయితే మీ బ్యాంకు ఖాతాలోకి అయితే పడిపోతాయి. సో పద్దెనిమిది వేలు కనుక వేస్తాను అన్నారంటే సంవత్సరానికి ఒక్కసారి ఈ పద్దెనిమిది వేలు అనేది వస్తుంది. ఇదన్నమాట. సో ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.